ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీ మునిరుచ్యతే. ఈ శ్లోకంలో మరికొన్ని స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్పబడుతున్నాయి. దుఃఖేష్వనుద్విగ్నమనాః అంటే దుఃఖంలో కుంగిపోనివాడు, సుఖేషు విగత స్పృహ సుఖంలో పొంగిపోనివాడు అంటే ఆసక్తి లేనివాడు, రాగము భయము క్రోధము లేని మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. ఇక్కడ ఆ బుద్ధిని ఆత్మయందు స్థిరముగా నెలకొల్పువాడే స్థితప్రజ్ఞుడు అని చెప్పబడింది. సామాన్యులు, మామూలు మనుషులు వాళ్ళ బుద్ధిని ప్రపంచంలో దేహాది దృశ్యాల్లో వాటిల్లో ఉంచి దైవమందు నిలకడలేక ఉంటారు. అట్లాంటి వాళ్ళని వాళ్ళు స్థితప్రజ్ఞులు కారు. ఇక్కడ స్థితప్రజ్ఞుడికి మూడు లక్షణాలు చెప్పారు. ఒకటేంటంటే దుఃఖములందు అతని మనస్సు ఏ విధమైన క్షోభ చెందదు. అట్లాగే సుఖాలు ప్రాప్తించినప్పుడు ఉబ్బిపోవటం జ్ఞానికి ఉండదు. మూడవది, స్థితప్రజ్ఞులకు వారు రాగము భయము క్రోధము లేక ఉందురు. మననశీలుడే స్థితప్రజ్ఞత్వమును జీవన్ముక్తిని పొందగలరు అని అర్థం.